మాంసం ముద్ద ముద్దలు పడుతున్న స్థితి నుంచి, సార్ విత్ your permission అటు ఇటు వెళ్ళొచ్చా నేను? మాంసం ముద్ద ముద్దలు పడుతున్న స్థితిలో నుంచి ఈరోజు దేవుడు లేడి కాలువలే గంతులు వేయిస్తున్నాడు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి పరమేశ్వరుడు. నేను నమ్మండి నమ్మకపోండి, కొన్ని వేల ప్రసంగాలు చేస్తుంటాను నేను, సభల్లో మాట్లాడుంటాను, కొన్ని వేల సభల్లో కన్నీట్లతో ప్రభుని స్తుతిస్తూ కుళ్ళిన నా బ్రతుకుని దేవుడు విడిపించాడని చెప్పడానికి నన్ను ఇంకా వాడుకుంటున్న దేవాదేవుడికి మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. హల్లెలూయా. ఈ చేతులతో పిల్లరా, చాలామంది మనుషులు జస్ట్ డ్రెస్ వేయంగానే వాళ్ళు చాలా పరిశుద్ధులు, వాళ్ళు చాలా నీట్గా ఉన్నారు అనుకుంటారు. ఈ చేతులతో కుళ్ళిపోతున్న కాలు మాంసం ముద్ద ముద్దలు పడుతుంటే ఈ చేతులతో లీటర్లో కూర్చున్న దుస్థితి నుంచి ఎందుకు పనికిరావు అని హాస్పిటల్ బయట నుంచి పడిచేస్తే నా తల్లి కాళ్ళు పట్టుకొని మీ హాస్పిటల్ రెప్యుటేషన్ దెబ్బతిన్నది బాబు, ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాను, నాకు ఒక కవల పిల్లలు, నాకు నాకు లక్ష్మణుడు చనిపోయాడు బాబు. అందరూ అంటున్నారు లక్ష్మణుడు చనిపోతే రాముడు కూడా చనిపోతాడు, బ్రతకడు అన్నట్టుగానే కుళ్ళిపోతున్నాడు బాబు, విషసర్పం కుళ్ళిపోవడం నాకు కరిచిందని. కాబట్టి నా దేవుడు సజీవుడైతే, నా దేవుడు గొప్పవాడు, నమ్మువాటి నమ్మువారు నమ్మువలన నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని నా ప్రభు నేను చిన్నప్పటి నుంచి వింటున్నా. అదే కనుక నిజమైతే నా కొడుకుని ప్రభు సేవ చేయిస్తాను. నా కొడుకు కాలు తీసాడా అదే హాస్పిటల్లో నేను చచ్చిపోతాను. నా కొడుకు సజీవంగా వచ్చాడా నా కొడుకుతో పాటు నేను ప్రభు పరిచర్యలో ఉంటానని ఒక పిచ్చి తల్లి తీర్మానం చేసుకుంటే ఇంచుమించుగా ఆ డాక్టర్లు తను బాధపడలేక వాసన వస్తున్నాడు, చచ్చిపోయే స్థితిలో ఉన్నవాడు నా యొక్క కుడి కాలు నుంచి మాంసం అంతా ఊడి పడిపోతుంటే ఎందుకు ఈ తల్లిలా అంటుందని ఆమె గాయాన్ని మాన్పాలనే ఉద్దేశంతో శవాలు ఉంచేటువంటి గదిలో మూడు రోజులు గడిపితే నా ఆ గదిలోకి వచ్చిన వాళ్ళందరూ చనిపోతే మేబీ తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఆ చావు గదిలోనికి వెళ్ళి బయటపడి ఈరోజు అనేక ప్రాంతాలలో ప్రభు కొరకు సాక్షిగా వాడబడడానికి దేవుడు నాకు ఇచ్చిన బహుమతి. ఆ పనికి మాలిన కుళ్ళిన దేహం గలవాడిని ఎవరినో కాదు, నేనే. ఆ కాలు ఎక్కడ కాదు, మీరు చూస్తే పొడలు పొడలు వేసి ఆ గాయాలతో కాలు ఎప్పటికీ అలాగే ఉంటుంది. నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు ప్రభు కొంతమందిని ఎన్నుకుంటాడు, ఎందుకు కొంతమందితో మాట్లాడతాడు అంటే, చాలా చోట్ల మేము వాక్యానికి వెళ్తాం కానీ కొన్ని చోట్ల మాత్రం ఇలాంటి అనుభవాలు వస్తాయి. హల్లెలూయా చెప్దాం కట, హల్లెలూయా చెప్పండి కట, హల్లెలూయా.